హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel. నేను మీ జ్యోతి వేముల. మీరు ఈరోజే ఫస్ట్ సారి నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నానండి. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పెసరపప్పు గారెలండి. పెసరపప్పు గారెలు అంటే ఇవి సగం పెసలు సగం పప్పు వేసి మిక్స్ చేశాను. రాత్రి నానబెట్టేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నానండి పెసరపప్పు. దీనిలో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు, రుచికి తగినంత సాల్ట్, జీలకర్ర, తర్వాత వచ్చేసి కొత్తిమీర. ఇవండి కావాల్సింది. ఇప్పుడు నేను వీటిని మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? నేనైతే పప్పు అయితే పట్టుకున్నానండి. పప్పు మిక్సీ చేసుకున్నాను. ఇది మనం రుబ్బుకునేటప్పుడు మరీ మెత్తగా రుబ్బకూడదండి. కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే ఇది మనకు గారెలు వేసిన తర్వాత తినేటప్పుడు క్రంచీ క్రంచీగా అక్కడక్కడ పప్పు తగులుతూ చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మరి మెత్తగా రుబ్బుకున్న పలచగా అయినా కూడా ఇది మనం ఏమి చేయడానికి అయితే అవ్వదు. అదొకటైతే చూసుకొని చేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లో కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం కలుపుతాను. ఇది నేను పచ్చిమిర్చి, అల్లం ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొంతమంది ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసి వేసుకుంటారండి. నాకు అట్లా ఇష్టం ఉండదు. ఇట్లా ముక్కలు చేసి వేసుకుంటే, కట్ చేసి ముక్కలుగా వేసుకుంటే అవి మనకు వేగిన తర్వాత టేస్ట్ మంచి బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇవన్నీ వన్ బై వన్ ఇందులో కలిపేసుకుంటాను. ఫస్ట్ కొత్తిమీర. నాకైతే కరివేపాకు దొరకలేదు ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. సారీ, కరివేపాకు అయితే దొరకలేదు. మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను పచ్చిమిర్చి అల్లం దంచిన పేస్ట్ అండి ఇది. ఇది కూడా నేను కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నాను. ఇది కూడా వేసేస్తున్నాను. ఇకపోతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను చిన్న స్పూన్తో. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఒక రెండు టేబుల్ స్పూన్ చిన్న స్పూన్తో రెండు స్పూన్లు జీలకర్ర, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి మనం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పిండి మొత్తం ఇలా కలుపుకొని రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా కావాల్సిన సామాన్లు మొత్తం పెట్టుకున్నాను. చేయి తడుపుకోవడానికి వాటరు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకున్నాను.
నాకైతే ఇంకా చిన్న చిన్నగా వేయడం అయితే రాదు ఫ్రెండ్స్, ఇలాగే వేస్తా. చాలామంది అంటారు కొంచెం సైజు తగ్గించి చిన్నగా వేసుకోవచ్చు కదా అని, కానీ నాకెందుకో ఇట్లా అలవాటైపోయింది ఫస్ట్ నుంచి. అలా ఉంటేనే కొంచెం పెద్ద పెద్దగా నాకు కంటికి నచ్చినట్టుగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? తర్వాత పిండి కూడా మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు, మెత్తగా మాత్రం రుబ్బుకోకండి. పలుకులు పలుకులుగా ఉంటేనే మనకు ఆ గారెలోని ఆ గారె తినేటప్పుడు ఆ కమ్మదనం అనేది మనకు స్పష్టంగా తెలుస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మళ్ళీ ఇలాగైతే నేను కళ నిండా అయితే వేసేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మనం వీటిని ఒకసారి టర్న్ చేసుకుందామండి. సన్న మంట మీద నిదానంగా సిమ్లో మాత్రమే ఉంచండి, హైలో మాత్రం పెట్టద్దు. హైలో ఉంటే హైలో పెడితే ఏంటంటే పైన మొత్తం కలర్ రెడ్డిష్ అయిపోతాయి, లోపల మాత్రం ఉడకవు, తినడానికైతే అస్సలు బాగోవు. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయండి ఎర్రగా, వీటిని కూడా తీసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడడానికి. అదే దీనికి మధ్యలో కరివేపాకు కూడా ఉంటే ఇంకా మధ్య మధ్యలో కరివేపాకు కనిపిస్తూ ఇంకా బాగుండేది, బట్ లేదు. ఓకే, ఒక్కోసారి అలా జరిగిపోతుంటే అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇప్పుడు మనం మొత్తం తీసేసి ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచితే ఈ ఆయిల్ మొత్తం కారిపోతుందండి.
ఇది మనకు ఇప్పుడు చూడడానికి మాత్రమే దీనిలో ఆయిల్ ఉన్నలాగా ఉన్నట్టు కొంచెం కనిపిస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం చాలా క్రంచీ క్రంచీగా బాగుంటాయండి. ఆయిల్ అనేది అస్సలు లాగదు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు ఎమ్మి ఎమ్మి గారెలు అయితే పెసరగారెలు వేడివేడిగా రెడీ అయిపోయాయి. నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. చూడండి లోపల కూడా చక్కగా. ఓకే అండి, ఈ రోజుకి ఇంతేనండి వీడియో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చేసుకొని తిని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో యూస్ఫుల్ అవుతుందండి.